నమస్తే అందరికీ, welcome back to my vlogs. నేను mee Praveen. ఈరోజు మనం కాంచీపుర వైభవాన్ని అయితే చూడబోతున్నాం. కామాక్షి అమ్మ టెంపుల్ మరియు విష్ణు కంచి, శివ కంచిని అయితే చూడబోతున్నాం. ఇంకెందుకు లేట్, వ్లాగ్లోకి వెళ్ళిపోదామా? ఇదే శ్రీ కంచి కామాక్షి అమ్మ తల్లి టెంపుల్. కామాక్షి, కా అంటే లక్ష్మి, మా అంటే సరస్వతి, అక్షి అంటే కన్ను. లక్ష్మీ సరస్వతుల్ని కన్నులుగా కలిగినదే కామాక్షి. ఇవి ఏడు మోక్ష ప్రదేశాల్లో ఒకటిగా చెప్పుకుంటాం. మిగతా అన్ని నార్త్ ఇండియాలో ఉండగా ఇది ఒకటి సౌత్ ఇండియాలో దర్శనమిస్తుంది. సతీదేవి నాభిభాగం పడడం ద్వారా దీన్ని శక్తిపీఠంగా మనం కొలుచుకుంటాం. అండ్ ఇక్కడ స్వామివారు వచ్చేసి ఏకాంబరనాథర్గా, I mean పంచభూత శివలింగాల్లో ఒక శివలింగం పృథ్వీలింగంగా ఇక్కడ మనకి దర్శనమిస్తారు. దీన్నే మనం శివకంచి అంటాము. అండ్ ఇక్కడ స్థల పురాణానికి వచ్చేసి అమ్మవారు స్వామివారి కళ్ళు ముయ్యగా లోకమంతా చీకటిమయమైపోతుంది. అప్పుడు తన తప్పును తాను తెలుసుకున్న అమ్మవారు స్వామివారిని ప్రాయశ్చిత్తం కోరగా ఈ కాంచీపురాన్ని సూచిస్తారనమాట. అమ్మవారు క్రిందకు వచ్చి ఈ క్రంపా నది పక్కన ఉన్న ఒక మామిడి చెట్టు కింద ఈ ఇసుకతో శివలింగం చేసుకొని ప్రతినిత్యం పూజలు చేస్తూ ఉండేవారనమాట. అప్పుడు స్వామివారు ఆమెను టెస్ట్ చేయాలని ఆ క్రంపా నదిలో ఒక విజృంభణ సృష్టిస్తారు. అప్పుడు అమ్మవారు ఆ శివలింగాన్ని గట్టిగా హత్తుకొని కాపాడుకుంటుంది. అది మెచ్చి స్వామివారు అమ్మవారిని కళ్యాణం చేసుకుంటారు. ఇది ఇక్కడ కథ అనమాట. ఇక్కడ ఉన్న మామిడి చెట్టుకి నాలుగు రకాల మామిడి పళ్ళు కాస్తాయని ఇక్కడ వాళ్ళు చెప్తారు. ఇది తింటే చాలా మంచిదని కూడా అనుకుంటారు. ఇది ఈ విష్ణు కంచి అండ్ కామాక్షమ్మ తల్లి టెంపుల్ కథ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం చూడబోయేది విష్ణు కంచి అనమాట. I mean ఇందాక శివ కంచి చూసాం కదా, ఇప్పుడు విష్ణు కంచి అనమాట. ఇక్కడ వచ్చేసి మనకి వరదరాజస్వామి మరియు నరసింహస్వామి, పెరుందేవి మాత మనకి దర్శనమిస్తారు. అండ్ ఇక్కడ ఫేమస్ వచ్చేసి బంగారు బల్లి, వెండి బల్లి. దానికి అది వచ్చేసి గౌతముడు తన శిష్యుల్ని నీళ్ళు తీసుకురమ్మని పంపిస్తే కుండల్లో పొరపాటున బల్లులు పడతాయి. ఆ బల్లుల్ని చూసి గౌతముడు ఆగ్రహించి మీరు కూడా బల్లులు అవ్వండి అని చెప్తాడు. చెప్పినప్పుడు వీళ్ళు వరదరాజస్వామిని ఆశ్రయిస్తే స్వామివారిని ఇలా కటన చేస్తారు, మీరు ఇక్కడే ఉండి భక్తుల్ని కటాక్షించండి అని చెప్తారనమాట. నా బ్యాక్గ్రౌండ్లో కనపడుతున్న ఈ పుష్కరిణి వచ్చేసి అనంతరస పుష్కరిణి అంటామన్నమాట. దీనికి ఒక స్పెషాలిటీ ఉంది, లైక్ దగ్గరకు. అండ్ ఇక్కడ వచ్చేసి ఈ గోపురం ఏదైతే ఉందో ఈ గోపురం కింద తొమ్మిది ఫీట్ల వరదరాజస్వామి, అత్తి వరదరాజస్వామిని అందులో కొలువు చేశారనమాట. పూర్వం సుల్తాన్లు, ఢిల్లీ సుల్తాన్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మన ఆలయాల్ని దోపిడీలు చేయడానికి వచ్చినప్పుడు ఈ స్వామిని తీసుకొచ్చి పుష్కరిణిలో భద్రపరిచారు. తర్వాత నలభై సంవత్సరాల తర్వాత ఆ విగ్రహాన్ని వెలికి తీశారనమాట. ఇప్పటికి కూడా ఆ ఆనవాయితీ అనేది ఇలానే కొనసాగుతుంది. ఎవ్రీ ఫార్టీ ఇయర్స్కి ఒకసారి ఆ తొమ్మిది ఫీట్ల వరదరాజస్వామిని తీసి ఆ టెంపుల్లో ప్రతిష్ఠిస్తారనమాట. పెట్టి నలభై ఎనిమిది రోజులు స్వామివారికి పూజలు చేస్తారనమాట. చేసి మళ్ళీ యథాతథంగా ఆ పుష్కరిణిలో పెడతారు. ఇది ఇక్కడే ఈ పుష్కరిణికి ఉన్న వైభవం. మనం కూడా ఈ పుష్కరిణి దర్శించి పుణ్యం మూట కట్టుకుందాం.
ఇది విష్ణు కంచి అనమాట. ఇదంతా విష్ణుమూర్తికి సంబంధించింది, అందుకని దీన్ని చిన్న కంచి ఆర్ విష్ణు కంచి అంటారు ఇక్కడ వాళ్ళు. అండ్ మీకు చెప్పినట్టు ఇక్కడ ఇంకా చాలా టెంపుల్స్ ఉన్నాయి. అండ్ దానిలో one of the temple Vamana అవతార టెంపుల్. ఇది చాలా బాగుంటుంది, అందరూ తప్పకుండా చూడాల్సిన టెంపుల్. అమ్మవారి టెంపుల్ నుంచి కొంచెం దూరంలోనే ఉంటుంది. అందరూ తప్పక దర్శించండి వెళ్ళిన వాళ్ళు. మీకు కనుక మా వ్లాగ్ నచ్చినట్టయితే please do like, share and subscribe to me Praveen. Thank you so much.